ఇప్పుడే తిరుమల భక్తులకు ఊహించని షాక్ అయితే తగిలింది. సో తిరుమల భక్తులకు సంబంధించి పెను ప్రమాదం అయితే జరిగిందనమాట. సో వివరాల్లోకి అయితే వెళ్దాం. అసలు ఏం జరిగింది ఏంటనేది చూసుకున్నట్లయితే తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం నరసింగాపురం వద్ద తిరుమల శ్రీవారి భక్తులపైకి ఏకంగా వన్ not eight వాహనం దూసుకెళ్ళింది. అంటే ప్రాణాలు కాపాడవలసిన వన్ నాట్ ఎయిట్ వాహనం ప్రాణాలు అయితే తీసిందనమాట. పుంగనూరు నుంచి తిరుమలకు కాలినడకన వస్తూ ఉండగా ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇద్దరు మృతి చెందగా మరో ముగ్గురికి గాయాలవడం అయితే జరిగింది. మృతులను అన్నమయ్య జిల్లా రామసముద్రం మండలం చెంపాలపల్లికి చెందిన పెద్ద రెడ్డమ్మ, లక్ష్మమ్మగా గుర్తించారు. క్షతగాత్రులను తిరుపతిలోని రుయా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వన్ నాట్ ఎయిట్ వాహనం మదనపల్లి నుంచి తిరుపతికి వైద్యం కోసం రోగిని తీసుకెళ్తూ ఉండగా ఈ ప్రమాదం అయితే జరిగిందనమాట. సో ప్రాణాలు కాపాడవలసిన అంబులెన్స్ మృత్యువుగా అయితే వచ్చింది. వన్ నాట్ ఎయిట్ వాహనమే ప్రాణాలు అయితే తీసింది. సో ఇప్పుడే వచ్చిన అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.